ఈరోజు రైతులు సమస్య మీద ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. ప్రధానంగా యూరియా సంబంధించి మన ఆంధ్ర రాష్ట్రానికి వరి పంట ఎక్కువ కాబట్టి యూరియా అవసరం, అత్యవసర అవసరం. మరి యూరియాని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు పంపవలసిన కోటాల ప్రకారం ఏదైతే టన్నులు రాష్ట్రానికి పంపవలసింది ఉందో అది పంపకుండా కోత విధించే పరిస్థితి. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎరువులు యూరియాని సప్లై చేసే దాంట్లో చెప్పే మాట ఒకటి, అమలు జరిపే పద్ధతి ఒకటి. ఈ రోజున రైతు భరోసా కేంద్రాల్లో తెల్లారికి ముందే రైతులు తెల్లారికి ముందే వెళ్ళి క్యూలో నిలబడవలసిన పరిస్థితి వచ్చింది. తోసుకోవడం, గెంటుకోవడం కూడా సంఘటనలు మనం చూస్తున్నాం అనేక సందర్భాలు. మరి కేంద్ర ప్రభుత్వం ఎరువులకి ఆ రకంగా ఎరువులు సప్లై చేయకుండా మరి ఎరువులు కొన్ని సందర్భాల్లో చెప్తుంది. తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కూడా ఎరువులు కొరత, యూరియా కొరత. మరి రైతులు ఆ యూరియా వేస్తేనే దిగుబడి బాగా వచ్చే పరిస్థితి, యూరియా వేస్తేనే పంట దిగుబడి వస్తుంది, చేలు బాగుండే పరిస్థితి ఉంది. మరి అలాంటి ఎరువులకి వాళ్ళు చెప్పే మాటలు ఏం చెప్తున్నారంటే యూరియా వేసిన వల్ల భూసారం కూడా తగ్గిపోతుంది అన్నది సాకు చెప్తున్నారు. ఇది సరైనది కాదు. మేము అడుగుతున్నాం రైతు సంఘంగా, ఇది పద్ధతి కాదు. తక్షణమే యూరియాని సప్లై చేసే దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దెబ్బలాడైనా ఎవరు రావాల్సిన కోటాని మనకి రప్పించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు కొరత లేదని చెప్తున్నాడు, పదే సార్లు కొరత లేదని చెప్తున్నాడు. పక్కన రైతులు ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతుంది. అంచేత యూరియాని రాష్ట్రానికి సప్లై అయ్యేదానికి ఖచ్చితంగా ఆలోచన చేయాలని రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.